లక్ష్మి గారు నమస్తే అండి.
నమస్కారం.
ఇప్పుడు మనకి శ్రావణ మాసం వచ్చింది. ప్రతి ఇంట్లో కూడా వరలక్ష్మి వ్రతం యొక్క హడావిడి స్టార్ట్ అయింది. జనరల్గా మన వరలక్ష్మి వ్రతం అన్నది పౌర్ణమి ముందు వచ్చి శుక్రవారం రోజు చేసుకుంటామండి. కానీ చాలామందికి ఆ శుక్రవారం కుదరకపోతే కనుక ఫస్ట్ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం చేయొచ్చా?
ముందుగా అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. శ్రావణ మాసం అంటేనే శుభమాసం. ప్రతిరోజు కూడాను పర్వదినమే. అందులో శ్రావణ మాసం అనగానే ఆడవాళ్ళకి మరీ మరీ ఇష్టం.
అవునండి.
అమ్మవారి పూజ చేసుకుంటాం. మీరు అడిగినట్టుగా వరలక్ష్మి వ్రతం మామూలుగా కథలో చెప్పిన విధంగా పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం రోజున చేసుకోవటం ఆనవాయితీగా మనకి కనపడుతుంది సాధారణంగా. అయితే మొదటి వారం అంటే రెండో వారము చేసుకోవడానికి ఆడవాళ్ళకి అడ్డంకులు అవంటివి ఉంటాయి కదా, మరి అలాంటి ఇబ్బందులు ఏమన్నా వచ్చే పరిస్థితి ఉంది. అందుకని మొదటి వారం చేసుకోవచ్చా? లేకపోతే కనుక కొందరు అడుగుతున్నారండి, మూడో వారం చేసుకోకూడదుట కదా, మూడో వారం పనికిరాదుట కదా, మరి మూడో వారం చేసుకోకూడదంటే మరి మొదటి వారం చేసుకోవచ్చా? అంటే అమ్మవారి పూజ చేసుకోవడానికి మొదటి వారం లేదు, రెండో వారం లేదు, మూడో వారం లేదు, నాలుగో వారం లేదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఒకవేళ ఉదాహరణకి రెండో వారం అడ్డ వచ్చింది అని చెప్పి మొదటి వారం వద్దన్నారు, చేసుకోలేదు. రెండో వారం అడ్డొచ్చింది, మూడో వారం వద్దన్నారండి అని చేసుకోలేదు, ఎవరో చెప్పారండి అందుకని చేసుకోలేదు అంటారు.
నాలుగో వారం కుదరలేదు.
అప్పుడు నాలుగో వారం ఇంకేదన్నా పురుడు రావచ్చు.
అవునండి.
అప్పుడు ఏమవుతుంది, మనం అసలు చేసుకోకుండా అవుతుంది కదా. అందుకని మన పెద్దవాళ్ళు ఈ నాలుగు వారాల్లో ఎప్పుడో ఒకసారి చేసుకోమన్నాం అనుకుంటే మనం అనుకుంటాము మొదటి నుంచి రెండు నుంచి మూడు అలా పోస్ట్ పోన్ చేస్తాం మనం. అందుకని చెప్పి ఖచ్చితంగా ఇది పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినటువంటి వ్రతకథ ఏదైతే ఉందో ఆ ప్రకారంగా పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం నాడు చేసుకోమన్నారు. మొదటి వారం కూడా చక్కగా చేసుకోవచ్చు అమ్మవారి పూజ. అది కలశము ఆనవాయితీ ఉన్నటువంటి వారు కలశ స్థాపన కలశం పెట్టుకొని చేసుకుంటారు. కలశము ఆనవాయితీ లేనటువంటి వారు విగ్రహమో చిత్రపటమో ఏది ఉంటే అది చేసుకోవచ్చు, శుభ్రంగా చేసుకోవచ్చు. లక్ష్మీదేవి పూజ చక్కగా నిరాక్షేపణగా చేసుకోవచ్చు.